కొత్తలేబ్రి అందరు బాధారా చాలా కాలమైంది చూసి మీ అందరినీ జనంలోకి వచ్చి అండ్ ఈ సినిమా స్పెషల్ కాబట్టి మిమ్మల్ని కలవాలని నేను వచ్చాను నాకంటే ముందు ఆయుష్ అండ్ సుశ్రీ రాధామోహన్ గారు ప్రొడక్షన్లో వాళ్ళు ముందుకు వచ్చి ఒక చాలా మంచి గిఫ్ట్ ఇవ్వతున్నారు మన పబ్లిక్కి మనం రిటర్న్ గిఫ్ట్ గా మనం ప్రేమనిద్దాం అందరూ సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాను ఇక యాక్చువల్లీ కొంచెం రెచ్చిపోదాం అనుకున్నాను కానీ మామగారు వర్క్స్ అవుతారు ఇద సో కొంచెం తగ్గుతాను సో ఈ సినిమా ఎందుకు స్పెషల్ అంటే నాకు ఎవ్రీ క్యారెక్టర్ అంటే ఒట్టి హీరోయే కాదు సినిమా అనేది అందరూ ఉండాలి అందరికీ మంచి పాత్ర ఉండాలి అన్నికంత డైమెన్షన్స్ ఉండాలని ఈ సినిమా తీయటం జరిగింది అండ్ ఆయుష్ ది ఎక్స్ట్రాడినరీ క్యారెక్టర్ డైమెన్షన్స్ చాలా ఉన్నాయి సుశ్రీది కూడా జస్ట్ నాట్ ఎ హీరోయిన్ ఒట్టి సాంగ్స్కి కాకుండా ఒట్టి రొమాన్స్కి కాకుండా షీజ్ లాడ్ ఆఫ్ యాక్షన్ ఆల్సో అండ్ నాకు కూడా డిఫరెంట్ డైమెన్షన్స్ చాలా రోజుల తర్వాత మంచి డైమెన్షన్స్ ఉన్నాయి ఇది నా సెకండ్ ఫిల్మ్ హిందీలో అండ్ ఐ am very sure it's a super it is superb so మీ అందరూ ఆల ఉన్నంటే మంచి హిప్ చేస్తారని నమ్ముతున్నాను సో లెట్ us hope the best for everybody love you all take it mic కదా మిస్ అయిపోతుంది ఆ కాల్ సో మచ్ అమివ్ ఫర్ అండ్ రిక్వెస్ట్ ప్రసాద్ గారు